ఇన్నాళ్ళు అమ్మ మత్తులో ఉన్న నన్ను నిద్రలేపి ఆడదాన్ని చేశారు. జీవితంలో స్త్రీ జాతికి ఏదైనా చేయాలనుకునే నాకు ఆడదానికి విశ్రాంతి అవసరమని గుర్తు చేశారు.
ఏమిటో రెండు రోజుల నుంచి వింటున్నాను, ఒకటే కొనుక్కుంటున్నావు. ఆడది విశ్రాంతి, రిటైర్మెంట్. అసలు రిటైర్మెంట్ అంటే ఏమిటి? ఇది డిక్షనరీ, ఇది నాకెందుకు?
రిటైర్మెంట్కి అర్థం తెలుసుకుంటారని.
దానికి అర్థం నాకు తెలుసు, కానీ నీకు రిటైర్మెంట్ ఎందుకని?
నాకు అంటే భారతికా ఆడదానికా?
ఆడదానికేనా? అసలు ఆడదానికి రిటైర్మెంట్ ఎందుకు?
ఏ ఆడది మనిషి కాదా?
మనిషి కాబట్టే నేను నీతో కాపురం చేస్తున్నాను.
కాపురానికి పనికొచ్చిన ఆడది విశ్రాంతి తీసుకోవటానికి పనికిరాదా?
అబ్బో, ఏమేం పెద్ద పెద్ద పనులు చేస్తున్నారని విశ్రాంతి కావాలో నాకు అర్థం కావటం లేదు.
మరి మీరేం కష్టపడ్డారని విశ్రాంతి తీసుకుంటున్నారు?
ముప్పై ఐదు సంవత్సరాలు రే అనక పగలనక చెమటోడ్చి శ్రమించి సంసారం అనే విత్తనాన్ని నాటాను, కుటుంబం అనే మహావృక్షాన్ని పెంచాను.
ఓహో, ముప్పై ఐదు సంవత్సరాలు శ్రమించటం అంటే?
ఉద్యోగం చేయటం, ప్రొద్దున్నే పది గంటలకు ఆఫీస్కి వెళ్ళి కష్టపడి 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 పనిచేసి రాత్రి ఐదు గంటలు ఇంటికి రావటం.
ఉద్యోగం అంటే? ఆదివారాలు,
సెలవు రెస్టు, సెలవు రెస్టు, సెలవు రెస్టు.
పండుగలు, బందులు హట్టాళ్ళు, ఇది మీ మగవాళ్ళ శ్రమ. మరి ఇంట్లో పనిచేసే ఆడదానికి ఆదివారాలున్నాయా? పండగ సెలవులున్నాయా? బందులు హట్టాలున్నాయా? మీలాగా జీతాలున్నాయా? బేటాలున్నాయా? ఇన్సూరెన్సులున్నాయా? ప్రావిడెంట్ ఫండ్లున్నాయా? ఒళ్ళు బాగోపోయినా మనసు బాగోపోయినా ఆడదానికి విశ్రాంతి ఎక్కడుందో తెలుసా? వంటింట్లో. నిజం చెప్పాలంటే మా జీవితాలకి వెలకట్టి మీకు జీతాలుగా ఇస్తున్నామండి. ఆడది విశ్రాంతి. ఎంత చులకనగా మాట్లాడారండి. నిజంగా ఆడది విశ్రాంతి తీసుకోదలుచుకుంటే మీ మగవాళ్ళకి శాంతే ఉండదండి. అందుకే వాళ్ళన్న మాటలకి నాకు కోపం రావటం లేదు. వాళ్ళు నిజంగా నాకు జ్ఞానోదయం కలిగజేశారు. ఒక్క నిమిషం. ఇంతకాలం మీరు సంపాదిస్తున్నారు, నేను ఖర్చు పెడుతున్నాను. రేపు డబ్బేమైపోయింది, అమ్మ ఏం చేస్తుంది అనుకుంటారేమో. ఇవిగో అకౌంట్ బుక్స్ తీసుకో. అప్ టు డేట్గా కట్టిన కరెంట్, టెలిఫోన్, వాటర్ ట్యాక్స్ సంబంధించిన రసీట్స్. మిగిలిన డబ్బు మీ మీ పేరున సేవింగ్స్ బ్యాంక్లో వేశాను. ఇవిగో పాస్బుక్స్. ఏమండి, మీ ఇన్సూరెన్స్, ప్రావిడెంట్ ఫండ్ రసీట్స్. లెక్కల్లో ఎప్పుడైనా పొరపాటు ఉంటే ఏ క్షణానైనా మీరు నన్ను అడగచ్చు, నేను సమాధానం చెప్తాను. మీకు సంబంధించిన వీటిలో నా బాధ్యత తీరిపోయింది.
అయ్యో మీ కర్మ.
నిదానంగా నిదానంగా.
అబ్బబ్బబ్బబ్బా, ఏం కడుపో ఏం పాడో, కడుపు అంటే ఇలా ఉంటుందో నాకు ముందుగానే తెలియలేదే అమ్మా.
ప్రయాణం బాగా జరిగిందా రాజేశ్వరి?
ఏం ప్రయాణమో ఏం పాడోనమ్మా. అమ్మా మర్చిపోయానే, మా ఆయన అప్పు చేసి నన్ను బండెక్కించారు. దిగి దిగ్గానే మీ అమ్మని అడిగి ఎంవో చేయమన్నారు. చేస్తావు కదే. ఏమిటి అలాగే నిలబడ్డావు? కాస్త గొంతు అర్పుకుంటాను, కాఫీ నీళ్లు తీసుకురావే, వెళ్ళమ్మా. అబ్బబ్బబ్బబ్బా, చూపేంటి నాన్న.
స్ట్రైక్ కాలాఫమ్మా, నువ్వు వచ్చావుగా, మీ అమ్మ కాఫీ తయారు చేస్తుంది.
ప్రమీల, కాఫీ అంటే పెట్టమ్మా మీ ఆడబిడ్డకి.
ఆ సామాన్ లోపల పెట్టు నాన్న.
అలాగేనమ్మా.
ఏమిటే, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైంది ఏమిటి? నా టికెట్ డబ్బులు నాకు పారేయండి, నేను పోతాను. ఏమైంది?
అసలు ఏమైంది?
ఏమైందంటే ఏం చెప్పమంటావు? నా టికెట్ డబ్బులు నాకు పారేయండి, నేను పోతాను.
ఏమిటమ్మా పెట్టి సామాను బయటపడేశావు, అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఏమిటి నాన్న? నేనేమన్నా ఒట్టి మనిషినా? గర్భవతిని. పొద్దుట రాగానే నా మొహాన్ని కాసిన కాఫీ నీళ్లు పడేశారు. ఇప్పుడు దాకా తిండి తిప్పలు లేకుండా ఏడుస్తున్నారు. అన్నం పెట్టమంటే నన్నే వండుకోమంటున్నారు. నాకేమైనా గతిలోకి వచ్చానా? మీరు రమ్మంటేనే కదా నాన్న వచ్చాను నేను.
నిజమే కదరా, అసలు ఏమైందిరా దానికి? భారతి, భారతి,
ఏమిటి నాన్న?
ఏమిటే ఏమైంది నీకు? దానికి కాస్త అన్నం వండి పెట్టలేవు?
కడుపుతూ ఉంది కదా, తన వరకైనా కాస్త అన్నం వండి పెట్టకూడదు అత్తయ్య గారు?
మా మీద కోపం ఉంటే దాని మీద ఎందుకమ్మా ఖర్చు తెచ్చుకుంటావు?
ఆ మాత్రం దానికి రమ్మనడం ఎందుకు? ఏడిపించడానిక?
మనకెందుకు కోరుకోండి.
మాట్లాడవేంటే అసలు నువ్వు కన్న తల్లివా కసాయిదానివా? ఏమిటే ఎందుకే మమ్మల్ని ఇలా సాధించుకుంటున్నావు?
నేను సాధించుకు తినడం లేదండి, పని చేయడం లేదని మీరందరూ కలిసి నన్ను సాధిస్తున్నారు. అసలు నేను ఎందుకు పని చేయాలి? నేను బానిసనా? నా జీవితం అంతా వెట్టి చాకరీ చేయడానికే పుట్టానా? ఏ అంత ప్రేమ ఉంటే ఆఫీసు సెలవు పెట్టి వంట చేసి పెట్టచ్చుగా. కూతురు మీద అంత మమకారం ఉంటే ఏ ఫైవ్ స్టార్ హోటల్కో వెళ్ళి క్యారేజ్ తెచ్చి పెట్టచ్చుగా. దాని మీద మీకెవరికి లేని ప్రేమ నా ఒక్కదానికి కారిపోవాలా? అసలు నేను తల్లి నన్ను ఎవరు చెప్పారండి? నేను కసాయి దాన్ని, రాక్షసుని.
పెద్ద మదం, number one మదం, number two మదం, స్మాల్ మదం, లిటిల్ మదం, డబల్ మదం, ఆల్ మదం. ఎలా ఉంది మన కుకింగ్?
బ్రహ్మాండంగా ఉంది.
That is parchment.
ఏమండి, మిమ్మల్ని ఎన్నిసార్లు అడిగాను ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళండి, ఇలాంటి ఫుడ్ తినాలని. ఒక్కసారైనా తీసుకెళ్లారా?
ఫైవ్ స్టార్ హోటల్ మన ఇంటికి వచ్చింది కదే.
That is యాంగ్లీ మంగళం.
హోటల్ అంటే ఏంటి సాయి? మా పుట్టింట్లో మా అమ్మ చేతి వంట తిన్న తర్వాత అంత రుచిగా ఈ రోజే తింటున్నాను.
నిజం చెప్పాలంటే నేను ఇంటికి కోడలుగా వచ్చిన తర్వాత ఇదే బెస్ట్ ఫుడ్.
అక్క, పనికి రిటైర్ అయిన వాళ్ళు తినటానికి రిటైర్ కారా?
మీరు ఆఫీసుకు పోవునప్పుడు మేము వచ్చుదుము, మీరు ఆఫీసు నుండి వచ్చినప్పుడు మేము పోవుదుము.
Nine to five.
ఏంటి ఐదు గంటలకే వెళ్ళిపోతారా?
మాదాం, పెళ్లి అయిన తరువాత ఒక గది ఉండవలను, నేను చొక్కాపురమిటలో చేసిదము.
వాడు చెప్పేది నిజమేరా అన్నయ్య. మన ఇంట్లోనూ గదిస్తే పోలే?
మన ఇంట్లో గదులు ఎక్కున్నాయిరా.
నీ గదిచ్చే.
నీ గదిచ్చుకో.
అది కాదురా.
నువ్వు ఉండు సాయి. ఈ గదిలో మేము, ఆ గదిలో మీరు, పిల్లలు, అత్తయ్య గారు ఆ గదిలో ఉన్నారు.
అవును, అత్తయ్య గారి గది ఇచ్చేస్తే?
ఇదేంటి మన ఫ్యామిలీ గదిలోకి వచ్చేస్తుంది చూడు. ఏంటో మనల్ని బయటకు పంపాలనుకుంది, దేవుడే ఆవిడ బయటకు పంపాడు.
దేవుడు చిత్ర విచిత్రుడు.
అమ్మా, అదేంటమ్మా బయటికి వెళ్తున్నావు?
అమ్మా హాల్లోనే ఉండమ్మా, పాపం వాళ్ళిద్దరూ కొత్తగా పెళ్లి చేసుకున్నారు, బయట హాల్లో కాపురం చేస్తే బాగుండదు కదా.
లేకపోతే నువ్వు మా గదిలో ఉండమ్మా, మేము హాల్లో ఉంటాం.
నేనెక్కడుంటే మంచిదో మీ అందరికంటే నాకు బాగా తెలుసు.
కోడళ్ళు దగ్గరుండి అత్తగారిని బయటికి తరిమేశారని లోకం చెప్పుకోవడానికి అత్తయ్య బయటికి వెళ్తున్నారు.
తనేం చేసింది, తనకేం చేసింది చెప్పుకుందే తల్లమ్మ.
మీరు చెప్పుకోకపోవచ్చు, కానీ మిమ్మల్ని చూసి బయట వాళ్ళు మమ్మల్ని ఏమనుకుంటారు?
ఏమంటారమ్మా? మిమ్మల్ని కోడళ్ళు అంటారు, నన్ను అత్త అంటారు.
వాళ్ళను కోడళ్ళు అంటారు, నిన్ను అత్త అంటారు. చెట్టు కింద కాపురం పెడితే నన్నేమంటారు?
వట్టిపోయింది చెట్టు కింద ఉంది అంటారు.
కాదు, చేతగాని చవట అంటారు. పద, నా గదిలో ఉంది కానీ.
నా గదిలో ఉండు, నా గదిలో ఉండు అంటారు. ఇల్లంటే గదులేనా అండి? ఇంటికి గదులు పెరిగితే ఆత్మీయతలు కూడా గదులు కట్టుకుపోతాయండి. ప్రేమ విశాలంగా ఉండాలంటే నన్ను ఈ ఖాళీ స్థలంలోనే ఉండనివ్వండి.
నా గదిలో ఉంటావా ఉండవా?
ఏమిటండి మీ బలవంతం? ఆ గదిలో ఉంటే పెద్దోడి కడ్డు, ఈ గదిలో ఉంటే చిన్నోడి కడ్డు, హాల్లో ఉంటే వచ్చి పోయే వాళ్ళకడ్డు, మీ గదిలో ఉంటే మీ రిటైర్మెంట్ కడ్డు. ఏ అడ్డు లేని చోటికి నన్ను పోనివ్వండి.